పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గులాబీ నాయకులు రీలే నిరాహార దీక్షలకు పూనుకున్నారు. B R S working president B R S party working president మాజీ మంత్రి కల్వకుంట్ల రామారావుపై కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్ములా ఈ పేరుతో అక్రమ కేసులు బనాయిస్తుందని నిరసన నినాదాలు చేశారు. కేసులను ఎత్తివేసే వరకు ఊరుకునేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో హైదరాబాద్ను గుర్తింపు తీసుకువస్తే సీఎం రేవంత్ రెడ్డి ఓర్వలేకపోతున్నారని అన్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్పై దుర్మార్గంగా కేసులు బనాయించడం సరైన విధానం కాదన్నారు. అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీ అణచివేసే కుట్రలు చేస్తుందని అన్నారు. కేటీఆర్పై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
ఫోర్ ట్వంటీ హామీలను
చౌరస్తాలో ఈ గడ్డ మీద మనం రిలే రాష్ట్రం తెచ్చిన తర్వాత రాష్ట్రం తెచ్చిన వాళ్ళ మీదనే కేసు పెట్టడం అనేది నిజంగా ఎంతవరకు సమంజసమని మనం అందరం కూడా ప్రశ్నిస్తున్నాము. ఇవాళ వాళ్ళు పెట్టినటువంటి హామీలు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్ని మరిచి ఇవాళ కేసీఆర్ గాని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వారం రోజుల లోపలనే పరిశోధన జరగాలి కానీ ఏమీ లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, చిత్తశుద్ధి లేకుండా ఇవాళ పాలన జరుగుతుంది. ఆ పాలనను మనం ఖండిస్తున్నాము. ఇవాళ కోరుకంటి చందర్ గారి నాయక మన బీఆర్ఎస్ పార్టీ ఏ ఏ చేసినా కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఇవాళ అతను.
ప్రజలను డైవర్ట్ చేసేటువంటి విధంగా అక్రమ కేసులను బనాయిస్తూ బీఆర్ఎస్ నాయకుల మీద ఒక అణిచివేతతోని ఇలా కుట్రపూరితమైనటువంటి పరిపాలన నడుపుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా కేసులను కేటీఆర్ మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వానికి ఈ ఉద్యమాల కేంద్రం నుంచి వెళ్ళి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రజా ఉద్యమాలతోనే ప్రభుత్వాలు కూలిపోయినాయి. నీ పతనం ఈ రోజు నుంచి వెళ్ళి ప్రారంభమైంది. సంవత్సరం వరకు ఉద్యమకారులు ప్రజలు ఎదురు చూసి నువ్వేమో చేస్తావని. రేవంత్ రెడ్డి, నువ్వు ఏమి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా పోలీసు పాలనతో ఇలా బెదిరింపులతో, దౌర్జన్యాలతో, కూల్చివేతలతో పరిపాలన చేస్తా ఉన్నారు.